Hello yes, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్న vegetable therapist, Sun Spiritual Society founder అయిన విక్రమాదిత్య గారు. సార్తో మాట్లాడి ఈరోజు హెల్త్ గురించి మరికొన్ని అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, మీరు కనిపెట్టినటువంటి హెయిర్ రిలేటెడ్, ఎందుకంటే ఈ మధ్యకాలం చాలా మందికి ఏజ్తో సంబంధం లేకుండా వైట్ హెయిర్ అనేది వస్తుంది. సో మీరు ఒక ప్యాక్ కనిపెట్టారు, అది న్యాచురల్ పద్ధతిలో అని చెప్పేసి విన్నాము. అది మా వ్యూయర్స్ కోసం.
ఫస్ట్ అంటే మీరు నన్ను చూసి, నా హెయిర్ చూసి బాగా బ్లాక్గా ఉంది, తిక్కుగా ఉంది, తిక్కుగా ఉన్నట్టు వాస్తవం బాగుంది, బ్లాక్గా లేదు, అది న్యాచురల్ హెన్నా. నా హెయిర్ వైట్ అయింది కాబట్టి నేను దాని మీద దృష్టి పెట్టాను. చాలా ప్రయోగాలు చేసి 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 వెళ్తున్నాను. ఇప్పుడు ఒక ప్రయోగంలో ఉన్నాను. ఇది 2 years పడుతుందేమో ఈ ప్రయోగం సక్సెస్ అయ్యి నా white hair grey hair reverse అయి పూర్తిగా బ్లాక్గా మారడానికి. ఎందుకంటే ఇది మా నాన్నగారి విషయంలో నేను సక్సెస్ అయ్యాను. 70% రికవర్ అయ్యింది వైట్ హెయిర్, పూర్తిగా వైట్ హెయిర్ 70%. ఇప్పుడు పెప్పర్ అండ్ సాల్ట్లా ఉంటుంది. ఆయన అంటే ఆయనకు ఉన్నటువంటి హ్యాబిట్స్, అంటే స్మోకింగ్ చేసే వాళ్ళకి, ఆల్కహాల్ తీసుకునే వాళ్ళకి, జంక్ ఫుడ్స్ తీసుకునే వాళ్ళకి, స్ట్రెస్ ఉన్న వాళ్ళకి వైట్ హెయిర్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంది. ఆ ప్యాటర్న్లోనే నా హెయిర్, బ్లాక్ హెయిర్, నా హెయిర్ చాలా బాగుండేది, వైట్ హెయిర్ వచ్చింది, చాలా తక్కువ ఉండేది. కానీ ఈ మధ్యకాలంలో ఒక 2 years back వరకు కూడా బాగా వైట్ హెయిర్ ఉండేది. దాని మీద రీసెర్చ్ మొదలుపెట్టాను నేను, చాలా రకాల ప్రయోగాలు చేశాను. ఇప్పుడు వాజీకరణం అనే ఒక విధానం ద్వారా, అంటే ఊడిపోయినటువంటి పన్ను స్థానంలో కొత్త పన్ను కూడా వస్తుంది.
వస్తుంది.
దానికి తగ్గ సరైనటువంటి పోషకాలు ఉన్నటువంటి ఆహారాన్ని ఇవ్వడం ద్వారా మళ్ళీ పన్ను పుట్టించవచ్చు. అలాగే హెయిర్ కూడా ఊడిపోయిన స్థానంలో హెయిర్ వస్తుంది. తెల్లగా అయిపోయినటువంటి హెయిర్, అంటే తెల్లగా అయిపోయిన హెయిర్ ఊడిపోయి ఆ వచ్చేది నల్లగా వస్తుంది. దీనికి సుమారు 2 నుంచి 3 ఏళ్ళు పడుతుంది. అంత మంచి హెయిర్ కావాలి. ఇప్పుడు నాకు తిక్కుగా ఉంటుంది. ఇందులో నేను సక్సెస్ సాధించాను. నేను ఒక ప్రక్రియ చేసుకున్నాను. నేను డైలీ దీనికి ఆయిల్ రాస్తాను, బాగా మసాజ్ చేస్తాను, దానికి తగ్గ ఫుడ్ తింటాను. నా హెయిర్ కూడా ఊడడం చాలా తక్కువ. కొన్ని కొన్ని ప్రయోగాలు చేసినప్పుడు బాగా ఎక్కువ తిక్కుగా అవుతుంటుంది. అంటే సెలూన్కి వెళ్తే బార్బర్ కూడా, సార్ మీ హెయిర్ చాలా తిక్కుగా ఉంటుంది, గ్రోత్ బాగుంది. ఒక్కొక్కసారి ఎక్కువ ఉంటుంది, ఒక్కొక్కసారి అంటే రాలే మనం తిరిగే ప్లేసెస్ పొల్యూషన్ వీటి వల్ల రాలుతుంది కూడా. పర్వాలేదు, మీరు భయపడిపోయేంత అంటే నాకు బట్టబుర్ర వచ్చేస్తుందేమో భయపడ నాకు అవసరం లేదు. నాకు ఆ సీక్రెట్ తెలుసు కదా, ఊడిపోయిన జుట్టును మొలిపించుకోవడం ఎలా అనే సీక్రెట్ తెలుసు.
తెల్లగా అయిపోయిన వైట్ హెయిర్ని బ్లాక్గా మార్చడం మీద కొన్ని రకాల ప్రయోగాలు చేసి కొన్ని రకాల ఆయిల్స్, ప్యాక్స్, ఇవన్నీ తాత్కాలికమే. మార్పు అనేది లోపల నుంచే రావాలి.
లోపల నుంచి రావాలి.
ఫుడ్, నేను ఆర్చర్ అని ఒక పౌడర్ తయారు చేశాను. అది లోపల నుంచి ఆ మార్పులు, అంటే జుట్టు తెల్లగా జుట్టు నల్లగా అవడానికి మెలనిన్ కావాలి. ఐరన్ ఫ్యామిలీలో ఉంటుంది మెలనిన్. అలాగే కాల్షియం బాగుండాలి. కొత్త వెంట్రుకలు రావాలంటే కాల్షియం కావాలి. ఇవన్నీ కలిపినటువంటి పదార్థమే ఆర్చర్ అని ఒక ఫుడ్ నేను తయారు చేసుకున్నాను. ఆర్చర్ అంటే ధనుస్సు రాశి, ఎక్కువ పెట్టిన బాణంలా ఉంటుంది. అది మనలో ఉన్నటువంటి ఆ కణాలని ప్రేరేపించి ఆ వచ్చే జుట్టు తెల్ల జుట్టు నల్లగా మారుస్తుంది. ఇవి కొన్ని రకాల ఫుడ్ ప్రోడక్ట్స్ కాంబినేషన్లో చేశాను. B12, iron, calcium, vitamin D3 ఇవన్నీ పుష్కలంగా ఉంటాయి. న్యాచురల్, నో ప్రిజర్వేటివ్స్ అన్నమాట. ప్యాక్స్గా తీసుకుంటే కొంతవరకునే, పై పై పూతలన్నీ కూడా కొంతవరకు, 100% అవేమీ మార్పు చేయవు. లోపల నుంచే బ్లాక్ హెయిర్ రావాలి. అప్పటి వరకు మనం జనాల్ని ఏమారుస్తాం అనమాట. కవరింగ్. కొత్త ఎంటుకలు వస్తాయి ఏ వయసులో అయినా, 70-80 సంవత్సరాల్లో కూడా కొత్త ఎంటుకలు నల్లగా వస్తాయి. ఇప్పుడు మా నాన్నగారిది 75, ఆయన పూర్తిగా వైట్ అయ్యి ఈ 3-4 ఏళ్ళగా మళ్ళీ, అంటే కొత్త ప్రయోగాలు ఏం చేయట్లే ఆయన మీద, రెగ్యులర్గా నా లైఫ్ స్టైల్లోనే ఉంటుంది. ఆయన నేను చాలాసార్లు చెప్పాను ప్రోటీన్ వద్దని, కందిపప్పు, మినపప్పు, పెసరపప్పు వాడకం తగ్గించేశాను ఆయనకి. పని లేదు ఆయనకి, ఇంట్లో కూర్చునే ఉంటారు. ఇప్పుడు టీవీ చూడటం, అటు ఇటు తిరగడం, ఏదో గార్డెన్ వర్క్ చేసుకోవడం తప్ప పెద్ద పని ఉండదు. ఎనర్జీస్ కావాలి. పొద్దుటే బెండకాయ ఒక్రా వాటర్, బెండకాయ నీళ్ళు, నిమ్మకాయ నీళ్ళు, ఒక నిమ్మకాయ, ఒక వంకాయ, ఒక దొండకాయ జ్యూసు, మధ్యాహ్నం భోజనానికి ముందు ఒక పచ్చి అరటికాయ జ్యూసు, సాయంత్రం ఒక బీరకాయ, ఒక వంకాయ, ఒక టమాటా జ్యూసు, ఒక గ్లాసుడు పాలు, మధ్యాహ్నం తృప్తిగా ఒక భోజనం, వన్ మీల్లో ఉన్నాడు ఆయన. ఇలా చేస్తే 3 ఏళ్లలో రికవరీ రివర్స్ అయింది. అది మనిషిని బట్టి మారుతూ ఉంటుంది. ఊడిపోయి బట్టబుర్ర మీద కూడా ఎంటుకలు వస్తాయి. ప్రాసెస్ టైం పడుతుంది, టైం టేకింగ్.
టైం పడుతుంది.
పై పూతల వల్ల కొంతవరకు ఉపశమనం తప్ప పూర్తిగా కాదు.
Okay, thank you so much sir, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
సూర్యస్మిత.